హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం, rythu Bharosa నిధులు ఈ రోజుకి సంబంధించి ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయి అండ్ ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు సంబంధించి జమ చేశారు, అలాగే జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతున్నారు అనే సమాచారాలు ఈ వీడియోలో స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. వీడియోని చివరకు చూడండి. రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు సంబంధించి ఎంతో కొంత సమాచారం మీరు తెలుసుకున్న వాళ్ళు అవుతారనమాట. సో ఎవరెవరికి జమ అవుతున్నాయి అనేది చూసుకుందాం. Telangana రాష్ట్రంలో క్యాబినెట్ నిర్ణయం మేరకు ఆరు వేల రూపాయల రైతు భరోసాను జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభించి ఇరవై ఏడో తారీఖు నాడు మొదటి విడత లబ్ధిదారుల ఖాతాలోకి, రైతుల ఖాతాలలోకి నిధులు జమ చేశారు. ఆ తర్వాత ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరం లోపుకి సంబంధించిన వాళ్ళకి జమ చేశారు. ఆ తర్వాత ఫిబ్రవరి పదో తారీఖు నాడు రెండు ఎకరాల లోపుకి సంబంధించిన వారికి జమ చేయడం జరిగింది. ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం జమ చేసిందనమాట. ఇలా ఇప్పటి వరకు Telangana రాష్ట్రంలో మూడు ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల వరకు సుమారుగా లబ్ధిదారులకి ప్రభుత్వం నిధులు అనేవి విడుదల చేసింది. అయితే ఇక ఈ ఫిబ్రవరి పన్నెండు తర్వాత నుండి ఇప్పటి వరకు రైతుల ఖాతాలలో rythu Bharosa నిధులు జమ కానట్లుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది తెలుసుకోబోయే ముందు Telangana రాష్ట్రంలో మళ్ళీ భూ సర్వేను నిర్వహించడానికి రాష్ట్ర సర్కార్ సిద్ధమైందనే అప్డేట్ తెలుస్తుంది. దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ దీన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని చేయబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. సో ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుండి పిఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయబోతున్నారు. బీహార్ పర్యటనలో మోడీ గారు దీన్ని విడుదల చేయనున్నట్లుగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. నేరుగా రైతుల ఖాతాలలోకి పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులను జమ చేయబోతున్నారు అనేది ఈ సందర్భంగా స్టేట్మెంట్ చూసుకోవచ్చు. మార్చ్ మొదటి వారంలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలను నిర్వహించబోతున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాల అనంతరం పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఒక అప్డేట్ ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. ఇక ఈ నెల అంటే rythu Bharosa, Rythu Bandhu, పంట పెట్టుబడి సాయం విషయానికి వస్తే Telangana రాష్ట్రంలో మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది. కానీ ఇప్పటి వరకు మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల జమ చేసినట్టుగా అప్డేట్ ఇచ్చారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా డెబ్బై లక్షల మంది లబ్ధిదారుల వద్ద కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఈ కోటి యాభై రెండు లక్షల ఎకరాలలో రెండు లక్షలు సాగులో వినియోగం లేని భూమి ఉంది అనేది విశ్వసనీయంగా తెలుస్తుంది.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి యాభై లక్షల ఎకరాల వరకు సుమారుగా ప్రభుత్వం నిధులు జమ చేయాల్సి ఉన్నది. వీరందరికీ ఇవ్వాల్సిన మొత్తం ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల వరకు ఏమో రైతుల ఖాతాలలో నిధులు జమ చేసినట్లుగా అప్డేట్స్ ఉన్నాయి. ముప్పై లక్షల వరకు సుమారుగా ఇంకా నిధులు జమ చేయాల్సి ఉందనేది అప్డేట్ అయితే తెలుస్తుందన్నమాట. వీళ్ళందరికీ సంబంధించిన నిధులు అనేవి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు లోపు ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళందరికీ కూడా నిధులను జమ చేసే విధంగా ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుందని అప్డేట్స్ తెలుస్తున్నాయి. మొన్న జరిగిన ఒక సమీక్షా సమావేశంలో భట్టి విక్రమార్క గారు అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో మార్చి మొదటి వారం కల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెబ్బై తొమ్మిది లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలలో నిధులను జమ చేసే విధంగా వాళ్ళు ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారాన్ని తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.